మంత్రి పద్మారావు గారి సమక్షంలో టీఆర్ఎస్ లో భారీగా చేరుతున్నారు మహిళలు. ఇక సికింద్రాబాద్ నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధిని చూసి ఇతర పార్టీల నుండి టీఆర్ఎస్ లోకి చేరుతున్నారని ఆపద్ధర్మ మంత్రి పద్మారావు గారు పేర్కొన్నారు. మెట్టుగూడలోని విజయపురి కాలనీలో గల శ్రీ హర్ష అపార్ట్మెంట్లో సిటీ జాయింట్ సెక్రటరీ తెలంగాణ పెద్దన్న రాజేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో యువకులు, మహిళలు పద్మారావు గారి సమక్షంలో టీఆర్ఎస్ లో చేరారు. శ్రీ హర్ష అపార్ట్మెంట్స్ లో మొత్తం 90 శ్రీ హర్ష అపార్ట్మెంట్స్ లో మొత్తం 84 కుటుంబాలు నివసిస్తున్నాయని, వారందరూ టీఆర్ఎస్ కి ఓటు వేసి శ్రీ పద్మారావు గారిని అధిక మెజార్టీతో గెలిపిస్తామని ఏకగ్రీవంగా తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి పద్మారావు గారి సతీమణితో పాటు ఆయన కుమారులు కత్తి కార్తిక, మెహ్మద్ అలీ, శరత్, సుహాస్ని, టీఆర్ఎస్ సీనియర్ లీడర్ ప్రకాష్, తెలంగాణ పెద్దన్న రాజేష్ గౌడ్ గారు, సీనియర్ లీడర్లు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
సౌండ్ ఎక్కువ పెట్టండి.
Thank you very much.